నమస్తే అండి, శుభోదయం అందరికీ. ఈరోజు అయితే మేము పనికి వెళ్తున్నాం అనమాట, వరిలో కలుపుకు ఫ్రెండ్స్. అక్కడ అసలు మా విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉండిద్ది అనేది మీకు మొత్తం వెళ్ళి వచ్చే వరకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లెగిసాను ఫ్రెండ్స్. నాలుగున్నర అయింది. వీడియో తీయటానికి కాదు కదా, అసలు నిశ్శబ్దంగా ఉంది అంతా. ఇంకా నాలుగున్నరకు లెగిచి వాకులు గుడిచేసి కలాపు జల్లి ముగ్గేసేసి ఇంకా పని అంతా రైస్ కూడా వండేసాను అనమాట. ఇదైతే మా హోమ్ తెలుసు కదా ఫ్రెండ్స్. Anjali palleturu vlogs ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. వర్క్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఏడింటికల్లా ట్రాక్టర్ ఎక్కాలన్నమాట. చెప్పాను కదా వర్క్ వెళ్తున్నామని పనికి. ఇదిగో అందరూ వస్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడే. నేను ఏమో మళ్ళీ వీడియో తీయాలి కదా, మీకు చూపిద్దాం అన్నట్లు ముందుగా వచ్చాను. Lucky hi. ఇంకా రావాలి ఫ్రెండ్స్, ఇంకా ట్వంటీ మెంబర్స్ అయిన అందరం, ఇంకా రాలేదు, వెయిటింగ్ అనమాట వాళ్ళ కోసం. పొద్దున్న నాలుగున్నరకు లేచి ఏడింటికల్లా పని అంతా చేసుకుంటేనే పనికి వెళ్ళగలం, లేదంటే వదిలేసి వెళ్తారనమాట. మేమైతే వర్క్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పక్క ఊరు వెళ్తున్నాం, మా ఊరు పక్కన ఊరు అనమాట. మా గ్రామంలో మా వాళ్ళందరి లైఫ్ స్టైల్ ఇలా ఉండిద్ది అనమాట. మా ఊరు రామాలయం ఫ్రెండ్స్, అది మాది చిన్న గ్రామం. మా ఊరు అందరు కలిసి రామాలయం అయితే కట్టించుకున్నారనమాట సొంతగా. స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి. అటు మామిడి తోటలు, ఇటు వరి పొలం, అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చూసారా, మీకు వ్యూ కనిపిస్తూనే ఉంటుంది మా ఊరు ఎంత బాగుండిద్ది అనేది. మేము సిటీకి స్టేజ్ దగ్గరకు, మా ఊరు స్టేజ్ దగ్గరకు వచ్చేదాకా అన్నీ మొక్కలే ఉంటాయి అన్నమాట. స్టేజ్ అయితే దాటి ఇప్పుడు మెయిన్ రోడ్ ఎక్కేసింది ఫ్రెండ్స్. చూడండి అటు ఇటు అంతా పచ్చటి వరి పొలాలు అనమాట అన్నీ. వర్క్ అయితే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్న అనమాట, బాగా మంచి పట్టుంది అసలు. అసలు అందరి మొహాలు కూడా చలికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. వర్క్ అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు చూడండి దిగాము, పొలంలోకి అయితే వెళ్ళారు. వరిలో కలుపుకని చెప్పాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా సెవెన్ అయ్యింది ఇప్పుడే, రెండు నిమిషాలు తక్కువ ఏడు అయింది. పొద్దు పొద్దున్నే అసలు మంచి మంచిగా వాతావరణంతో కూడి అంతా పైన అంతా మంచు బట్టి చక్కగా ఉందన్నమాట. తెల్లగా కనిపిస్తుంది మంచి అంతా. ఇది మొక్కజొన్న, ఒక సైడు వరి పొలం. పొలంలోకి వస్తే అసలు ఆనందమే వేరు ఫ్రెండ్స్. వెళ్తున్నాం మేము. మేము తీసేదైతే ఆ పొలం కాదనమాట, ఎదరుంది. అందరూ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దొగం మీద నుంచి. అదిగదిగ వెళ్తున్నారు చూసారా మా వాళ్ళు, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు అందరం.
మా ఊరు వాతావరణం ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి. వర్క్ అయితే వెళ్ళిపోయాం, షర్ట్లు వేసుకొని టవల్ కట్టుకొని రెడీ అయిపోయి వర్క్ ఎలా చేయాలో అలా అనమాట. ఇంకో ఊరిలో కలుపు తీస్తున్నాం ఫ్రెండ్స్. అంతా ఊరిలో కలిపి అంతా ఊర్లానే ఉంది. ఓద అంటారు మా సైడు. ఫుల్గా ఉందన్నమాట. అసలు ఒరేదో కలిపేదో తెలియదు కొత్త వాళ్ళకైతే. మాకంటే ఎప్పుడు తీసేవాళ్ళని తెలుసు కాబట్టి అచ్చం ఊరిలాగానే ఉంటుంది. ఓదంటాం మరి మా సైడు. మీ సైడు ఏమంటారు ఊరిలా ఉండే కలుపుని? చెప్పండి నాకు కామెంట్ చేసి. కలుపు అయితే ఇంకా చక్కగా అస్సలు కొంచెం కూడా పోనీయొద్దు అన్నారనమాట రైతు. చిన్న చిన్న కలుపు కూడా ఇంకా నేను పొద్దు పొద్దాక తీయించను, క్లీన్గా శుభ్రంగా నిదానంగా తీయమన్నారు. అందుకే మొత్తం అలుగుతున్నాం అనమాట నీళ్ళల్లో పెట్టి. శుభ్రంగా అసలు ఏమీ లేకుండా అయితే కలుపు తీస్తున్నాం. ఇంకా లేతగా వేసారనమాట. ఇప్పుడు పెద్దగా వేయరు మా సైడ్. ఇప్పుడు దాల వరి పొలాలు ఈ అన్నయ్య వాళ్ళది సొంతది కాబట్టి బోరు కూడా ఉంది కాబట్టి వేసారు. అంతేగాని సాల ఒక్కటే ఉంటుంది, దాల ఉండదు ఫ్రెండ్స్ మా సైడు. మొక్కజొన్నలు మిరపచేలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదిగోండి చూడండి కలుపు దగ్గరికి వచ్చేసింది కాబట్టి దుగానికి ఆ అక్కకి ఇచ్చారు, అక్క దుగం మీద పడేస్తుందని. కుట్టు వాళ్ళ ఆయన, మాణిక్యం అక్క, నాగమణి అక్క, పద్మ అక్క, లక్ష్మి అక్క, విసనపేట పెద్దమ్మ అందరం వచ్చామన్నమాట హ్యాపీగా సరదాగా. బేబొదిన కలుపు తీయటం అయితే అయిపోయింది. మార్నింగ్ సెవెన్కి వెళ్తే వన్కి అనమాట వచ్చేది. ఇప్పుడైతే టైము పది పది అయింది. టెన్కి భోజనం చేయాలి ఫ్రెండ్స్. కుట్టు పెద్దనాన్న భోజనం చేస్తున్నారు అటు పక్కన కూర్చొని. పెద్ద క్యాన్లో కట్టుకొచ్చింది మరి ఇద్దరు కదా. మేమైతే ఇటు కూర్చొని తింటున్నాం భోజనం. నేను తింటున్నా ఫ్రెండ్స్. అదేమో టమాటా పచ్చడి. ఇంకా అందరం అందరం కలిసి తింటాం ఫ్రెండ్స్. మనం ఫంక్షన్స్కి ఎలా వెళ్తాం భోజనాలకి, నాన్ వెజ్ అలా మనకి ఇష్టమైన కర్రీస్ కాకపోయినా పచ్చడి అన్నంతో తిన్నా సరే అందరం కలిసి అందరి కూరలు షేర్ చేసుకుంటూ తింటాం అన్నమాట పనిలో. మాకు నచ్చేది ఏంటంటే ఇది ముందు, ఎందుకంటే టెన్ మెంబర్స్ వెళ్ళినా ట్వంటీ మెంబర్స్ వెళ్ళినా ఎవరి కూరలు ఏంటి అనేది అందరం. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కాదు ఫ్రెండ్స్, వీడియో తీయకపోయినా సరే, ఫుడ్ వీడియో తీయకపోయినా మేము అందరం కలిసే కర్రీస్ వేసుకుని తింటాం. ఏ కూర ఎవరికి నచ్చితే అది వేసేసుకుంటాం అనమాట. అడిగే పనే లేదు, ఒకరికొకరం తప్పకుండా వేసుకుంటాం. భోజనం చేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా పొలంలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు టెన్ టెన్ ట్వంటీ అయింది. ఇరవై నిమిషాలు అన్నం తిని వెళ్ళాలి. ఎందుకంటే రైతు ఎప్పుడూ నష్టపోకూడదు. మేము మార్నింగ్ పనికి వచ్చాం కాబట్టి టైం తక్కువ ఉండిద్ది కాబట్టి రైతుకి త్వర త్వరగా తిని వెళ్ళిపోతున్నాం అనమాట కలుపు తీయటానికి మళ్ళీ పొలంలోకి.
కష్టే ఫలి ఫ్రెండ్స్, కష్టపడితే తప్పకుండా ఫలితం ఉండిద్ది. ఎవరిని నష్టపరచకూడదు మనం. పొలంలోకి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వరిలో కలుపు అని చెప్పాను కదా, చూడండి అసలు అది కలుపు, అదంతా కలుపు అనమాట. అచ్చం వరి ఉన్నట్టే ఉంటుంది. దాన్ని మేము ఊదా అని అంటాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఎట్లా ఉందంటే ఇది చూడటానికి పచ్చగా అంతా వరి పొలం ఉన్నట్టుంది, కానీ మళ్ళీ దిగిన తర్వాత తెలిసింది. చెప్తారు కదా చెరువులోకి దిగితేనే లోతు ఏంటో తెలిసిద్దని. మళ్ళీ దిగిన తర్వాత చూస్తే అసలు కలుపు తీస్తుంటే దానికి ఏమనిపిస్తుందంటే పొలానికి మనకి చిక్కు పడితే జుట్టు ఎట్లా ఉంటుంది, చిక్కు తీసిన తర్వాత ఎట్లా ఉంటుంది, అట్లా ఉంది ఫ్రెండ్స్. కలుపు తీయకముందేమో చిక్క చిక్కగా చిన్న చిన్న మొక్కలు వరి వరి దుబ్బు చుట్టూ ఉన్నాయి. కలుపు తీసిన తర్వాత క్లియర్గా నీట్గా అదిగో చిక్కు తీసినట్టు ఉంది పొలానికి. చూడండి కలుపు అసలు ఎట్లా ఉందో. తెలియని వాళ్ళు అయితే మొత్తం వరి కలుపు మొత్తం కలిపి పీకుతారు, ఊదా వరి కలిపి. మాకు తెలుసు కాబట్టి, రైతు బిడ్డలం, రైతు భార్యలం, రైతులం కాబట్టి మాకు తెలుసు ఏ కలుపు ఏంటి ఎలా తీసేది అనేది. ఇక్కడైతే పిల్లడుగు ఉందన్నమాట. పిల్లడుగు అదిగో పిల్లడుగులాగా నాలుగు రెమ్మలు వేసుకుని ఉంటుంది కాబట్టి దాన్ని పిల్లడుగు అంటారు. ఊరికే పొలం నిండా అలిగిపోతుంది, శుభ్రంగా చేత్తో పట్టుకొని లాగాలన్నమాట అది. జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు ఫ్రెండ్స్. రైతే రాజు ఎప్పటికైనా అంతే. రైతు కష్టపడింది మనకు అసలు నోటికి కూడు వెళ్ళదనమాట. మేమైతే ఎవరిమైనా విలేజ్లో గ్రామాలలో రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి అనమాట. ఎందుకంటే కష్టపడితేనే ఆ రోజు ఫుడ్ ఎవరికైనా. జాబ్ చేసేవాళ్ళం కాదు కదా మరి. వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. రెండు అవుతుంది ఫ్రెండ్స్, పావు తక్కువ రెండు అయింది టైము. ట్రాక్టర్ అయితే దిగం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర పని చేసుకుని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేయడం, మళ్ళీ మార్నింగ్ అంతా రొటీన్ అనమాట రోజు డైలీ. మా వీడియో నచ్చితే ఒక like and subscribe. Bye friends అందరికీ.